రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అనుకున్నటువంటి AndhraPradesh Chandrababu Naidu గారి హయాంలో అంటే 2014-15లో 16% ఆదాయాన్ని తెచ్చిపెడితే అధ్యక్ష, ఈ ఐదేళ్లలోకి వచ్చేటప్పటికి 10.3%కి పడిపోయింది అధ్యక్ష. అంటే రైతాంగానికి కూడా ఈ ప్రభుత్వం సహాయం చేయలేకపోయింది. రైతాంగానికి మనం మినిమం సపోర్ట్ అధ్యక్ష ఇచ్చేది, వాళ్ళు ఎండనక వాననక గాలనక తిరిగి వాళ్ళు పొలాలు దున్ని కష్టపడితే వాళ్ళు పండించే పంట ద్వారా మార్కెట్ల ద్వారా మనకు వచ్చేటువంటి ఆదాయం ఉంటుంది అధ్యక్ష. అది కూడా తెచ్చుకోలేకపోయింది. అటు మనము నష్టపోయాము, ఆ రైతాంగ కుటుంబాలు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇక సేవా రంగం అధ్యక్ష, అప్పటికి మనకు సర్వీస్ సెక్టర్ లేదు, అయినా అప్పటికి 11.9% ఆదాయం వస్తూ ఉంటే అది 9.9 పడిపోయింది అధ్యక్ష. గ్రోత్ అనేటువంటిది ఇండస్ట్రీలో లేదు, వ్యవసాయంలో లేదు, సర్వీస్ సెక్టర్లో లేదు. ఇవి నేను కాదు అధ్యక్ష, ఆ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ప్రకటించినటువంటి అంకెల్నే ఒక దగ్గర కంపేర్ చేసి చెప్తున్నాను తప్ప ఇదేదో నేను ఈ రోజుకి ఈరోజు సృష్టించినటువంటి అంకెలు ఏమీ కావు. ఇది యాక్యురేట్ కావచ్చు, ఓ 5,000 కోట్లు 4,000 కోట్లు అటు ఇటు ఉండొచ్చు, కానీ ఒక అంచనా వేసేటువంటి ప్రయత్నం చేస్తే ఈ 13.5% Chandrababu Naidu గారి హయాంలో జరిగినటువంటి జిఎస్డిపి గ్రోత్ ఈ ఐదేళ్లలో 10% పడిపోవడం మూలాన మనకి ఎంత నష్టం జరిగింది అని అంటే, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఒక 6.94 లక్షలు అంటే 7 లక్షల కోట్ల రూపాయల సర్క్యులేషన్ ఎకానమీ అనేటువంటిది తగ్గడం మూలాన 76,000 కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి రాకుండా పోయింది అధ్యక్ష. ఒకవేళ కోవిడ్ వచ్చింది కాబట్టి దీనివల్ల ఎంత జరిగింది అనేటువంటిది కూడా ఒక అంచనా వేసే ప్రయత్నం చేశాం అధ్యక్ష. కనీసం 52,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిండేది అధ్యక్ష. అంటే ఆ ఐదేళ్లలో ఏ స్పీడ్లో అయితే ఎకానమీ పోయిందో అదే స్పీడ్ కంటిన్యూ అయింటే, ఇంకా పెంచక్కర్లేదు అధ్యక్ష, అదే స్పీడ్ కంటిన్యూ అయింటే కూడా 76,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉండేది.